రండి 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 పిల్లలు, దేవుని మాటలు విందాం. రండి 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 పిల్లలు, అందరికీ అవి చెబుదాం.
హలో హలో అండి. దేవుడు ఆది అందు దేవుడు భూమిని ఆకాశాన్ని చాలా అందంగా చేశాడు. దేవుడు చాలా అందంగా చేసి ఆదామును దేవుడు నిర్మించాడు. ఆదామును దేవుడు చేసిన తర్వాత ఆదాము దేవుడు ఇద్దరు కూడా ఆదాము దేవుడు ఇద్దరు కూడా ప్రతి చల్లని పూట దేవుడు అంట దేవుడు ఆదాము దగ్గరికి వచ్చి ఆదాముతో దేవుడు, దేవుడితో ఆదాము తమ్ముడు చెల్లి ముఖాముఖిగా మాట్లాడుకునేవారు. ఆదాముతో కలిసి దేవుడు, దేవుడితో కలిసి ఆదాము ప్రయాణం చేస్తూ ఉండేవారు. ఇద్దరు కూడా మాట్లాడుకునేవారు, కూర్చునేవారు, ఇద్దరు కూడా సహవాసం చేసేవారు. ఎంత గొప్ప విషయం అంటే దేవుని చేత తయారు చేయబడినటువంటి ఆదాము దేవునితోనే కలిసి ముఖాముఖిగా మాట్లాడే అవకాశాన్ని పొందుకున్నాడు. అయితే ఇంచుమించు చాలామంది చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే ఇంచుమించు ఒక గంటలోనే ఏమైపోయిందంటే ఆదాము ఆ యొక్క ఏదెను తోటలో దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించడం వలన ఈ లోకంలోనికి పాపము వచ్చింది. పాపం వచ్చి మరి పాపము ఆదామును దేవుణ్ణి వేరు చేసింది. అంత మాత్రమే కాదు, మనల్ని కూడా వేరు చేసింది. సో ఏ విధంగా ఈ రోజున అపవాది అనేటువంటి వాడు మనల్ని ఏ విధంగా మోసం చేస్తున్నాడో, దేవుని సహవాసంలో నుంచి ఎలా మనల్ని దూరం చేస్తున్నాడో, ఎటువంటి ఆయుధాలు మన మీద ప్రయోగిస్తున్నాడో ఈ స్కిట్ రూపంలో మరి బ్యూలా ఫెయిత్ ఫెలోషిప్ యూత్ వాళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఒకసారి గమనించండి.
నేను ఎలా అయినా యేసయ్యలో నిల్చుండాలి. నిన్ననే బాప్తీసం తీసుకున్నాను, బాగా రెడీ అయ్యాను. ఎలా అయినా యేసులో నిలబడాలని సిద్ధపడ్డాను. నేను ప్రతిరోజు వాక్యం చదువుకుంటాను. నేను అయ్ ఎంత అద్భుతంగా ఉంది బైబిల్. వావ్, యేసయ్య నాతో మాట్లాడుతున్నాడు. వావ్,
హలో హలో
ఎంత గొప్ప బైబిల్ చదివిన తర్వాత నాలో ఎంత మార్పు వచ్చిందో తెలుసా పిల్లలు? నేను చాలా మారిపోయాను. నేను ఎలాగైనా యేసయ్యలో నిల్చుంటాను, ఎప్పుడూ ప్రార్థన చేసుకుంటూ ఉంటాను.
హలో
వావ్,
హలో.
నాకు ఇప్పుడు యేసయ్యతో మాట్లాడాలనిపిస్తుంది ఏకాంతంగా. యేసయ్య, యేసయ్య వందనాలు యేసయ్య, యేసయ్య, యేసయ్య.
ఈరోజు మీరు నా పిల్లలు, ఈరోజు నా పిల్లలు, ఈరోజు మేము అయిపోయింది. మిమ్మల్ని అందరూ నరకంలో తీసుకుపోతా, మీ అందరు నరకంలో తీసుకుపోతా. రండి. మీరా మీకు ఇలా కాదు, ఒక్కొక్క బాణాన్ని పంపుతా చూడండి, ఒక్కొక్క బాణాన్ని పంపుతా.
చూడు, నీకు ఫేస్ రిక్వెస్ట్ పెట్టాను చూడు, వచ్చింది చూడు, చూడు రిక్వెస్ట్ వచ్చింది చూడు, మెసేజ్ చేయి, నాకు మెసేజ్ చేయి, చూడు రిక్వెస్ట్ వచ్చింది చూడు, ఆ వచ్చింది రిక్వెస్ట్ వచ్చింది, మెసేజ్ చేయి, మెసేజ్ చేయి, ఓకే చేసావు, మెసేజ్ చేయి. దా నువ్వు నా వల్ల పడిపోయావు, మెసేజ్ చేయి.
ఏ స్నాప్చాట్లో ఫోటోలు తీసుకుందాం దా. ఏ రా చూడు, కొత్త ఫిల్టర్స్ చూడు, దిగు స్మైలీ, ఎయ్ స్మైల్ స్మైల్. ఏ నా వల్ల పడిపోయావు.
ఇన్స్టాలో రీల్స్ తీద్దాం దా, కొత్త కొత్త అకౌంట్లు రిక్వెస్ట్లు పెడతారు, ఫాలోవర్స్ పెరుగుతారు. వచ్చేసావు వచ్చేసావు, రీల్స్ తీ తీ తీ, కొత్త కొత్త అమ్మాయిలు కూడా వస్తారు రా, తీ తీ తీ, వచ్చేసావు రా, నా బందీవే నా బందీవే నా బందీవే రా, రీల్స్ తీద్దాం రా, ఏయ్ యాక్షన్ చెయ్యి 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 రా, లైక్స్ కొట్టారా, లైక్స్, స్నాప్చాట్, ఇన్స్టా, ఫేస్బుక్, ఇంకా మన బాణాలు కూడా వస్తాయి రా రా.
ఎక్కడికి వెళ్తున్నావు రా? రా
ఫ్రీ ఫైర్ ఆడదాం దా, రూమ్లోకి రా, రూమ్లోకి రా, ఫ్రీ ఫైర్ ఆడదాం, ఫ్రీ ఫైర్ ఆడదాం, ఫ్రీ ఫైర్ ఆడదాం, రూమ్లోకి రా.
ఇది రూమే కదా.
Room room room, help me help me, can you help me? Room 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 room, Free Fire ఆడదాం దా, ఫ్రీ ఫైర్ ఆడదాం దా. Head shot head shot head shot
నేను ఎక్స్ట్రా డైలాగ్ రాయలేదు అనుకుంటా.
head shot head shot head shot, Free Fire Free Fire Free Fire. బెట్ట మ్యాచ్లు ఆడదాం దా, బెట్ట మ్యాచ్లు బెట్ట మ్యాచ్లు ఆడదాం దా, ఫ్రీ ఫైర్ ఆడదాం దా. వచ్చేసాడు నా వల్లలోకి, వచ్చేసాడు దా. రూమ్ కార్డ్ క్రియేట్ చేయి, room card room card create చేయి. ఏ ఏ గట్టి కొడు గట్టి కొడు, enemy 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 down enemy down. వీడు వచ్చేసాడు నా వల్లోకి వచ్చేసాడు.
రా, ఇంకా బాణాలు ఉన్నాయి రా. రా.
చూసావా, నా గుప్పెట్లోకి వచ్చేసావు, నా వల్లకి వచ్చేసావు. చూసావా చూసావా
ఇప్పుడు నువ్వు మా బందీవే,
నా వల్లే నువ్వు వచ్చేసావు, నా గుప్పెట్లోకి వచ్చేసావు.
మా వలలో నుంచి నిన్ను ఎవరు విప్పించలేరు. రా రా రా.
మీరందరూ నా నరకంలోకి వచ్చేస్తారు. మీ అందరూ నా గుప్పెట్లో లాక్కుంటా, మీ అందరూ నా గుప్పెట్లో లాక్కుంటా.
అర్ణ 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 ఆగు.
వెరీ గుడ్ పిల్లలు, ఒకసారి అన్ని ఒకసారి చెప్పలు కొడదామా? Very good, excellent, thank you thank you thank you thank you. Sir కూర్చోండి, అందరూ కూర్చోండి. Okay, very good, thank you thank you so much అందరికీ. ఒక్క నిమిషం. హలో హలో అండి, హలో అండి, మీకేం అర్థమైంది? మీకేం అర్థమైంది? ఏ పాపము లేకుండా చేసినటువంటి దేవుణ్ణి దేవుడు ఆదాము నెమ్మది నెమ్మదిగా ఎలా అయితే అపవాది చేతిలో పడిపోయాడో, తమ్ముడు చెల్లి నీవు నేను కూడా మన విలువైన సమయాన్ని, అమూల్యమైనటువంటి సమయాన్ని ఫేస్బుక్లని, వాట్సాప్ అని, ఇన్స్టాగ్రామ్స్ అని, రీల్స్ అని, చాటింగ్లని మనము అపవాది చేతికి మన విలువైన జీవితాలు అప్పగించేస్తున్నాం తమ్ముడు చెల్లి. ఈ కొద్ది నిమిషాలు చాలా విలువైంది. ఒకసారి మనం ఆలోచన చేద్దాం, ఏ ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచన చేద్దాం. చిన్నవాడిగా చిన్నదానిగా నీ జీవితాలు అపవాది చేతిలోకి వెళ్ళకూడదు. అపవాది చేతిలోనికి నీ జీవితాలు వెళ్ళకూడదని దేవుడు కోరుకుంటున్నాడు రా. దేవుని స్తుతించాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. సంసోనులాగా బలమిమ్మని దేవుని వేడుకుందాం. సమూయేలులాగా దేవుని పిలుపునివ్వాలని దేవుని వేడుకుందాం. ఒక్క నిమిషం మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఎవరు కూడా మాట్లాడద్దు, ఎవరు కూడా మాట్లాడద్దు. ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. ఒకసారి మా ప్రార్థన చేద్దాం, ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. తమ్ముడు రండి, అందరూ కూడా అందరూ కూడా ఒకసారి మోకరించండి, మోకరించండి అందరూ కూడా. వెస్లీ మోకరించండి అందరూ కూడా ఒక్క నిమిషం. తమ్ముడు చెల్లి, చిన్నదానిగా చిన్నవాడిగా దేవుని దేవుని స్తుతించాలని దేవుడు కోరుకుంటున్నాడు రా. దేవుని స్తుతించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఇక్కడ కూర్చున్న నీవు నీ సమయాన్ని ఫేస్బుక్ కోసం వృధా చేస్తున్నావేమో, వాట్సాప్ కోసం వృధా చేస్తున్నావేమో, ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం వృధా చేస్తున్నావేమో, ఫ్రీ ఫైర్లని, పబ్జీలని, ఇంకా రకరకాలైనటువంటి లోకపు ఆలోచనలతో వృధా చేస్తున్నావేమో తమ్ముడు చెల్లి, ఈ స్కిట్ నీ కోసమే, ఈ స్కిట్ నా కోసమే. మనలో ఉన్న ద్వేషాలు, అసూయలు, పగలు ఇవన్నీ కూడా, గర్వం అంతా కూడా మన జీవితంలో ఉండకూడదు. గర్వము నాశనానికి దారితీస్తుందని బైబిల్ చెప్తుంది. దేని గురించి మనం గర్వపడాలి? ఏముందని మనం గర్వపడాలి? ప్రతిదీ కూడా దేవుడిచ్చిందే, ప్రతిదీ కూడా దేవుడు కలుగ చేసిందే. తమ్ముడు చెల్లి, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడే సమయం, పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితాన్ని తాకే సమయం. చిన్న వయసులో నిన్ను స్తుతించెదను, నా నోటితో నిన్ను స్తుతించెదను, నా హృదయముతో నిన్ను ధ్యానింతును. పడవ నా నోటితో, అవును దేవా, నా హృదయముతో నిన్ను ధ్యానింతును. ప్రియ తమ్ముడు చెల్లి, సంసోను లాంటి బలం నీకు దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. సాతాను వేసినటువంటి బాణములకు చిక్కుకుపోవద్దు తమ్ముడు. పాపములో ఉన్నంత వరకు చాలా సంతోషంగా ఉంటుంది చెల్లి, పాపం చేసినంత వరకు చాలా ఆనందంగా ఉంటుంది తమ్ముడు. పాపంలో ఉన్నంత వరకు నీవే హీరోవి. కానీ ఒక్కసారి నీ పాపము నువ్వు తెలుసుకుంటే, నీ తప్పు నువ్వు తెలుసుకుంటే నిన్ను కాపాడేవాడు ఎవరు కూడా లేడు మన దేవుడు తప్ప. ఈ సమయంలో ఒక్కసారి ఒక్కసారి చిన్నవాడనయ్యా, చిన్నదాననయ్యా, నిన్ను స్తుతించేది నాకు నేర్పించయ్యా, సంసోను లాంటి బలమును నాకు ఇవ్వయా, సమూయేలు లాంటి పిలుపును ఇవ్వయా. నీ పిలుపునందుకొని నేను ముందుకు వెళ్ళాలి, నీ సేవలో నేను ముందుకు వెళ్ళాలి. ఐడా స్కడర్ లాంటి జీవితం నాకు ఇవ్వయా, ఐడా స్కడర్ లాంటి ఆశీర్వాదకరమైన జీవితం నాకు ఇవ్వయా, నీలో నిలిచే ధన్యత నాకు ఇవ్వయా అని ఒక యేసయ్యని అడుగుదాం తమ్ముడు చెల్లి.
చిన్నవాడను నేను చిన్నదానను, చిన్న వయసు నిన్ను
యేసయ్యని అడుగుదామా చెల్లి? చిన్న వయసులోనే ప్రభువా నిన్ను స్తుతించే భాగ్యము దయచేయమని యేసయ్యని అడుగుదాం. ఒక్క నిమిషం యేసయ్యని అడుగుదాం.
చిన్నవాడను నేను చిన్న
పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితాన్ని దర్శిస్తూ ఉన్నాడు తమ్ముడు చెల్లి.
చిన్న వయసులో నిన్ను స్తుతించెదను, చిన్నవాడను నేను చిన్నదానను,
చిన్న వయసులో నిన్ను స్తుతించెదను.
చిన్నవాడను నేను చిన్నదానను,
చిన్న వయసులో
నిన్ను స్తుతించెదను. నా హృదయముతో నిన్ను ధ్యానింతును,
నా నోటితో నిన్ను స్తుతించెదను, నా నోటితో నిన్ను స్తుతించెదను, నా హృదయముతో నిన్ను ధ్యానింతును. నోరు తెరిచి అడుగుదామా? నోరు తెరిచి యేసయ్యకి చెప్దామా? యేసయ్యా నేను చిన్నవాడునయ్యా, ఇది నేను చిన్నదానను యేసయ్యా, ఇదిగో నన్ను నాకు బలము నివ్వు, నాకు శక్తి నివ్వు అని యేసయ్యని అడుగుదాం.
నేను నిన్ను స్తుతించెదను, చిన్నవాడను నేను చిన్నదానను.
నోరు తెరిచి పాడదామా? యేసయ్యని అడుగుదామా?
చిన్న వయసులో నిన్ను స్తుతించెదను, చిన్నవాడను నేను చిన్నదానను, చిన్న వయసులో నిన్ను స్తుతించెదను, చిన్నవాడను నేను చిన్నదానను, చిన్న వయసులో నిన్ను స్తుతించెదను, చిన్నవాడను నేను చిన్నదానను, చిన్న వయసులో నిన్ను స్తుతించెదను.
యేసయ్యని అడుగుదామా తమ్ముడు చెల్లి? ప్రార్థన చేసుకుందామా? తండ్రి, మా జీవితాలలో యోసేపు వలె కష్టం వచ్చినా, యెఫ్తా వలె నిందలు వచ్చినా, ఎస్తేరు వలె శ్రమలు వచ్చినా, హన్నా వలె బాధ కలిగిన, అపవాది మా జీవితాలలో ఎన్ని తంత్రములు ప్రయోగించినా ప్రభువా, సంసోను లాంటి బలమును మీరు మాకు దయచేయండి. ఇక్కడ ఉన్న ప్రతి తమ్ముడు ప్రతి చెల్లి జీవితాన్ని మీరు పవిత్రపరచండి, పాపము నుంచి విడిపించండి. రక్షణ పొందిన మా జీవితాలలో యెఫ్తాలాగా విశ్వాస వీరుడుగా మా జీవితాలు ఉండులాగున మీరు సహాయం చేయండి. మేము ఈ ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫ్రీ ఫైర్లో, పబ్జీలోనైనా లోకపు తలంపులు ఏదైనా కానివ్వండి, యేసు నామంలో ఈ సమయంలో విడుదల పొందుదుగాక. యేసు మనందరి జీవితాలు పవిత్రపరచునుగాక. దేవుడు మనందరినీ ప్రతి విధమైనటువంటి పాపపు తలంపుల నుంచి విడిపించును గాక.
దేవుని యొక్క కృపా సమాధానములు మన జీవితముల మీద ఉండును గాక.
ఆమేన్.
ఏ శక్తి మన జీవితాలను మరి ఏలకుండా దేవుడు మనల్ని కాపాడును గాక.
ఆమేన్.
ప్రభువా, నీ తోడు మాకు కావాలి, నీ సహాయం మాకు కావాలి, మీ నడిపింపు మాకు కావాలి. ముఖ్యంగా యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి. వారి యవన జీవితాలు ప్రభువా నీ వాక్యము ద్వారా వాళ్ళు పవిత్రపరచుకుని నీ వాక్యపు వెలుగులో వారు ప్రభువా జీవించడానికి మీరు కృప చూపించండి. వారితో మీరు ఉండండి. ఐడా స్కడర్ లాంటి ఆశీర్వాదకరమైన యవనస్తులుగా వారి జీవితాలు మార్చండి నాయన. మీరే వారితో ఉండి నడిపించమని ఈ ప్రార్థన యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.